Hi guys, welcome back to our channel. వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. King of the jungle సింహం, కానీ ఇండియన్ నేషనల్ యానిమల్ మాత్రం టైగర్. ఎందుకు? ఈ సందేహం మీకు ఎప్పుడన్నా వచ్చిందా? పౌరుషానికి ప్రతీకగా చెప్పే సింహాన్ని కాకుండా పులిని నేషనల్ యానిమల్గా పెట్టారు ఏంటి అనే సందేహం మీలో చాలామందికి వచ్చే ఉంటుంది. ఈరోజు ఈ వీడియోలో టైగర్ని నేషనల్ యానిమల్గా పెట్టడానికి కారణాలు ఏంటో చూద్దాం. నైన్టీన్ సెవెంటీ త్రీలో పులిని ఇండియన్ నేషనల్ యానిమల్గా ఎంపిక చేశారు. ప్రతి జాతీయ చిహ్నాన్ని ఎంచుకోవడానికి కొన్ని కారణాలు ఉంటాయి. అలాగే పులిని జాతీయ జంతువుగా ఎంచుకోవడానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. Number one, availability. మన భారతదేశంలో చాలా విస్తృతంగా కనిపించే జంతువు పులి. గుజరాత్ నుండి మేఘాలయ, హిమాచల్ ప్రదేశ్ నుండి తమిళనాడు దాకా పదహారు స్టేట్స్లో ఈ టైగర్ కనిపిస్తుంది. కానీ సింహాలు మాత్రం గుజరాత్లోని గిర్ ఫారెస్ట్లో మాత్రమే కనిపిస్తాయి. సెకండ్ రీజన్, హిస్టోరికల్ సిగ్నిఫికెన్స్, చారిత్రక ప్రాముఖ్యత. ఇండస్ వ్యాలీ సివిలైజేషన్లో పులి ముద్రలు ఉన్నాయి. Third reason, project tiger. తగ్గుతున్న పులుల సంఖ్య అరికట్టేందుకు నైన్టీన్ సెవెంటీ త్రీలో ప్రాజెక్ట్ టైగర్ను ప్రారంభించారు. నైన్టీన్ సెవెంటీ త్రీలో ప్రాజెక్ట్ టైగర్ ద్వారా టైగర్ని ఇండియన్ నేషనల్ యానిమల్గా ప్రకటించి ఇరవై తొమ్మిది టైగర్ రిజర్వ్ ఫారెస్ట్లను ఏర్పాటు చేశారు. మీరు వింటే ఆశ్చర్యపోతారు, కానీ పులి కంటే ముందు భారత జాతీయ జంతువు సింహం. నైన్టీన్ సిక్స్టీ నైన్లో వన్యప్రాణి బోర్డు సింహాన్ని ఇండియన్ నేషనల్ యానిమల్గా ప్రకటించింది. అయితే నైన్టీన్ సెవెంటీ త్రీలో సింహాన్ని ఇండియన్ నేషనల్ యానిమల్గా తొలగించి పులిని ఇండియన్ నేషనల్ యానిమల్గా ప్రకటించారు. అలా ప్రకటించడానికి కారణం ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం. Okay guys, thank you for watching. Please like, share and comment, and don't forget to subscribe our channel.